పండ్లు మరియు కూరగాయ పంటలలో వచ్చు Downy mildew అంటే బూజు తెగులు మరియు Late blight ఆకుమాడు తెగులు నివారణకు Revusను ఉపయోగించాలి. తెలుగు రైతులు ఛానల్ స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో Revus అంటే ఏమిటి, దీనిలో ఏముంటుంది, ఇది ఎలా పనిచేస్తుంది, దీనిని ఏ ఏ పంటలో ఉపయోగించవచ్చు, దీని మోతాదు మరియు ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీనిలో ఏముందో తెలుసుకుందాం. దీనిలో మ్యాండీ ప్రొపామైడ్ ఇరవై మూడు పాయింట్ నాలుగు శాతం ఎస్సీగా ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకమైన కాంటాక్ట్ మరియు ట్రాన్స్లామినర్ శిలీంద్రనాశకం. ట్రాన్స్లామినర్ అనగా చొచ్చుకుపోయే స్వభావం కలిగినది అని అర్థం. దీని ప్రత్యేకమైన లాక్ అండ్ ఫ్లో ఫీచర్ కారణంగా పంటకు పూర్తి రక్షణను మరియు భద్రతను అందిస్తుంది. తరువాత ఇది ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఫాస్ఫోలిపిడ్స్ మరియు సెల్ బయోసింథసిస్ని నిరోధిస్తుంది. దీని ద్వారా ఫంగస్ విత్తనాలు మొలకెత్తడం మరియు వ్యాప్తిని సమర్థవంతంగా నిరోధిస్తుంది. మోతాదు విషయానికి వస్తే దీన్ని సున్నా పాయింట్ ఎనిమిది ఎంఎల్ని ఒక లీటర్ నీటికి కలిపి ఆకులపై పిచికారీ చేసుకోవాలి. దీనిని ఏ ఏ పంటలలో ఉపయోగించాలో చూద్దాం. దీన్ని పండ్ల తోటలు మరియు కూరగాయ తోటల్లో వచ్చు ఆకుమాడు మరియు బూజు తెగులు నివారణకు, అలాగే టమాటాలో వచ్చు Late blight అనగా ఆకుముడత తెగులుకు, ద్రాక్షలో వచ్చు Downy mildew అనగా బూజు తెగుల్ని, బంగాళదుంపలో వచ్చు లేట్ బ్లైట్ని అంటే ఆకుముడత తెగులు నివారణకు దీనిని పంట నాటిన నలభై ఐదు నుంచి యాభై ఐదు రోజుల్లోపు కాక తర్వాత ఆకులపై పిచికారీ చేసుకోవాలి. చివరగా ప్రయోజనాల గురించి చూస్తే ఫంగస్ నుండి పంటకు రక్షణ కల్పిస్తూ ఫంగస్ యొక్క ద్వితీయ వ్యాప్తిని అరికడుతుంది. లక్ష్య శిలీంధ్రాలపై చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇది వర్షం నుండి పంటను రక్షిస్తుంది. ఇది పిచికారీ చేసిన వెంటనే పంటకు ఒక రక్షణ కవచంగా పనిచేస్తుంది. ఇది మార్కెట్లో లభించే ఎక్కువ పురుగు మందులతో కలిపి పిచికారీ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. అలాగే రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వచ్చే మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.